సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ను కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేపటి నుండే rythu bandhu పంపిణీ, వెంటనే జమ చేయాలని అధికారులకు ఆదేశాలు. ఇప్పటికే ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి చేరిన rythu bandhu ఉద్యోగులకు జీతాలు ఇవ్వడంతో రైతు బంధుకు ప్రియారిటీ. వచ్చే వర్షాకాలం నుంచి రైతు భరోసాగా కౌలు రైతులకు కూడా వర్తింపు. ప్రజాపాలన దరఖాస్తులో కౌలు రైతులకు ప్రత్యేక ఆప్షన్. rythu bandhu నగదును రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. డిసెంబర్ నెల వేతనాలన్నీ ఉద్యోగులకు ఇచ్చామని, ఇక మొదటి ప్రియారిటీగా rythu bandhu ఇవ్వడమేనని సీఎం రేవంత్ అధికారులకు తెలిపారు. రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆర్థిక వ్యవసాయ శాఖ అధికారులు సోమవారం నుంచి rythu bandhu నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయడానికి ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. గత సర్కారు కన్నా ముందుగానే రైతుల ఖాతాల్లో rythu bandhu నిధులు జమ చేయాలని నిర్ణయించినట్లు అధికారులు చెబుతున్నారు. సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలి. రాష్ట్రంలో మొత్తం అరవై లక్షల మంది రైతులు ఉండగా ఇప్పటి వరకు ఇరవై లక్షల మంది రైతులకు rythu bandhu నిధులు ఇచ్చారు. యాసంగి రెండవ పంట వేయడానికి రైతులకు పెట్టుబడి సాయం యథావిధిగా అందించాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించింది. దీంతో కటాఫ్ లేకుండా రెండవ పంటకు నిధులు విడుదల చేస్తున్నారు. గత ఏడాది బీఆర్ఎస్ సర్కార్ రెండవ పంట యాసంగి rythu bandhu నిధులు మార్చి వరకు ఇచ్చింది. ఇప్పుడు చా అలా కాకుండా సాధ్యమైనంత త్వరగా రైతులకు అందించాలని అధికారులు ఆదేశించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.